Welcome to Studio four News.
శ్రీకాకుళంలో PMJ జ్యువెలర్స్ నూతన స్టోర్ ప్రారంభం. స్టోర్ని ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీ కూన రవి కుమార్ భార్య కూన ప్రమీల. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రియమైన ఫైన్ జ్యువెలరీ బ్రాండ్ అయిన PMJ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం వేదికగా నూతన షోరూంను ప్రారంభించింది. భారత పౌర విమానయాన మంత్రి శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు, ఆమదాలవలస ఎమ్మెల్యే శ్రీ కూన రవికుమార్ భార్య కూన ప్రమీలతో పాటు PMJ jewellers Andhra Pradesh business head Shri Hyder Ali, PMJ jewellers Vizag cluster director Shri Anand Jilagam ఈ కొత్త అవుట్లెట్ను ప్రారంభించారు. ఈ ఎలైట్ షోరూంకు PMJ యొక్క నమ్మకమైన కస్టమర్లు హాజరయ్యారు. శ్రీకాకుళంలోని కస్టమర్ల విభిన్న అభిరుచులను దృష్టిలో ఉంచుకొని ఈ స్టోర్ ప్రత్యేకంగా రూపొందించబడింది. ముఖ్యంగా వజ్రాలు, బంగారం మరియు విలువైన స్టోన్స్తో విస్తృతమైన డిజైన్లు కలిగి ఉంది. PMJ యొక్క అత్యుత్తమ, ఇంతకు ముందు చూడని ఆకర్షణీయమైన డిజైనర్ ఆభరణాల శ్రేణి, హ్యాండ్మేడ్ క్రియేషన్స్, విభిన్న ప్రాంతాల వారీగా వివాహ ఆభరణాలు ఈ సేకరణలో భాగంగా ఉన్నాయి. అన్ని రకాల ఫంక్షన్లు, పార్టీలు, వేడుకలకు అనువైన తేలికపాటి క్రియేషన్స్ కూడా ఈ స్టోర్లో అందుబాటులో ఉంటాయి. ఈ నూతన స్టోర్ తమ వినియోగదారులందరికీ తాజా, అత్యుత్తమైన, గత మెరుగని అద్భుతమైన వజ్రాల పెళ్లి ఆభరణాల విస్తృత శ్రేణిని అందిస్తుందని హామీ ఇస్తుంది. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కూన రవికుమార్ భార్య కూన ప్రమీల తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ, శ్రీకాకుళంలోకి PMJ జ్యువెలర్స్ విస్తరణను చూడటం నిజంగా ఆనందంగా ఉంది. నాణ్యత, చేతి పనుల పట్ల వారి అంకిత భావం గొప్పది, అభినందనీయమైనది. ఈ కొత్త స్టోర్ శ్రీకాకుళంతో పాటు దాని పరిసర ప్రాంతాల ప్రజలకు ఆభరణాల షాపింగ్ అనుభవాన్ని మెరుగుపరుస్తుందని నేను విశ్వసిస్తున్నానని తెలిపారు. PMJ జ్యువెలర్స్లోని Vizag cluster business head Shri Hyder Ali, director Shri Anand Jilagam తమ ఉత్సాహాన్ని పంచుకుంటూ, PMJ జ్యువెలర్స్ అందించే వ్యక్తిగతీకరించిన ఆతిథ్యాన్ని ఆస్వాదించాలని మేము ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. శ్రీకాకుళంలోని మా కొత్త స్టోర్ PMJ జ్యువెలర్స్ సంవత్సరాలుగా స్థాపించిన గొప్ప వారసత్వాన్ని ప్రతిబింబిస్తుందని అన్నారు. దక్షిణ భారత్తో పాటు యూఎస్ఏ అంతటా PMJ విస్తరణలో ఈ కొత్త స్టోర్ భాగం కావడంతో పాటు బ్రాండ్ యొక్క వేగవంతమైన వృద్ధి వ్యూహంలో కీలకమైన భాగం. PMJ జ్యువెలర్స్లో డిజైన్లు భారతీయ స్వర్ణకారులు అద్భుతమైన నైపుణ్యం, కళాత్మకతను ప్రతిబింబిస్తాయి. ఈ శుభ సందర్భంగా స్టోర్లో అలంకరించిన PMJ ఆభరణాలను విశ్వసనీయ కస్టమర్లు తిలకించి షాపింగ్ చేశారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రదర్శనలో ఉన్న సరికొత్త డిజైన్లను చూడడానికి భారీగా తరలివచ్చారు.
అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు PMJ ముప్పై ఎనిమిదో షాపు ఓపెనింగ్ శ్రీకాకుళంలో జరగడం, దానికి నాకు పిలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ PMJ సర్వీస్ అంటే మాకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఉంది. ఇక్కడ అంటే హోల్ మార్క్ ఏంటి అంతను చాలా బాగుంటుంది, నమ్మకంగా ఉంటుంది. మేమైతే ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడే ప్రతి వస్తువు తీసుకుంటున్నాం. తర్వాత ఇక్కడ పిఎంజేలో గోల్డ్ అదే diamond testing machine, gold testing machine ఉండడం గర్వకారణం. మనకు మంచి నచ్చిన వస్తువును కొనుక్కోవడానికి వీలుంటుంది. తర్వాత ఇక్కడ స్టాఫ్ కూడా వచ్చే కస్టమర్స్తో చాలా ఫ్రీగా ఉంటారు. మనకు అన్నీ కూడాను ఆ, అర్థమయ్యేటట్టు చెప్తారు. PMJ శ్రీకాకుళంకి రావడం అక్కడ ప్రజల అదృష్టంగా అయితే నేను భావిస్తున్నాను. ఇన్నాళ్ళు వైజాగ్ వెళ్ళేవాళ్ళం, లేదంటే హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం. ఇక్కడ స్టాఫ్ అందరితో నాకు పరిచయాలు ఉన్నాయి. అందరూ చాలా మంచి వాళ్ళు. తర్వాత వాళ్ళ షాప్కి ఇంకా ఇంకా అంచెలంచెలుగా పెరగాలని చూసే స్టాఫే కాబట్టి ఇంకా తొందరలో అమెరికా కూడా ఓపెన్ చేస్తున్నారట. అమెరికాలో కూడా ఓపెనింగ్ అవు అవబోతుంది. ఇలాంటి షాపును మనందరం ఆదరించి ఈ PMJ మరింత అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ కుషేల్ గారికి, స్టాఫ్కి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Okay sir, okay, thank you very much sir. Okay, cutting bye sir.
అలాగే.
అన్న డౌన్ చేయండి అన్న.
ఊరికి తోసేస్తాను రా, నీకు ఇస్తాను రా.
ఓకే, ఆన్కి బాగా కనబడుతుంది అన్న.
విజయ్, మనలో పైకెత్తమ్మా, ఓన్లీ మందే.
సో నమస్తే అన్న- నమస్తే అండి అందరికీ కూడా.
డౌన్ అదే.
ఆ, ముందుగా శ్రీకాకుళం వా- వాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మా PMJ జ్యువెలర్స్ నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ రోజు మన శ్రీకాకుళంలో మన PMJ జ్యువెలర్స్ ఫ్యామిలీ జ్యువెలరీ ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి కారణం మీ అందరి ఆశీస్సులు,
ఎంత ఇస్తున్నాడు జీతం?
మూడు ముప్పై.
ఆశీర్వాదాల బలం వల్ల ఈ రోజు మనం ఇక్కడ రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మన PMJ జ్యువెలరీ జ్యువెలరీలో చాలా చాలా స్పెషల్గా, అంటే వరల్డ్లోనే the toppest వర్కర్ల చేత మేక్ చేయబడినటువంటి డైమండ్ జ్యువెలరీతో పాటు గోల్డ్ జ్యువెలరీ కూడా ఇక్కడ మన ఈ యొక్క ప్రదర్శనలో, అంటే ఈ రోజు ఓపెన్ చేసిన షోరూంలో ఉంచడం జరిగింది.
మరి ఎందుకు అలా చచ్చిపోతున్నావు? ఓ చేస్తున్నట్టుంటే
దీనికి కారణం ఏంటంటే, చాలా ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ముందుగా ప్రతి అకేషన్కి కావాల్సినటువంటి చిన్న వస్తువు దగ్గర నుంచి బ్రైడల్ వస్తువు వరకు కూడా గోల్డ్లోనే కానివ్వండి, డైమండ్లోనే కానివ్వండి, చాలా స్పెషల్గా డిజైన్ చేసి, అలాగే మా మన స్ట్రెంగ్త్, మన PMJ family జ్యువెలరీలో స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ ఏంటంటే, ఆ బలం ఏంటంటే, ఒక టూ హండ్రెడ్ కారీగారులు, అలాగే రెండు వేల రెండు వందల యాభై మంది రెండు రెండు వందల యాభై మంది డిజైనర్ల చేత మనం ఈ రోజు మన ఈ యొక్క షోరూమ్ ఓపెనింగ్లో ఈ యొక్క వస్తువుల్ని ఒక ఆర్నమెంట్ రూపంలో పెట్టడం జరిగింది.
ఇప్పుడు వేస్తాను, నేను కావాలని కదా రిటర్న్ అయిపోయింది. వేస్తాను.
అలాగే ప్రతి వస్తువు కూడా క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మనకి తెలిసిన విషయం ఏంటంటే, మన గోల్డ్ అంటే నైన్ వన్ సిక్స్ అనేది తెలియజేయడానికి మనకి టెస్టింగ్ మిషన్ ఉంది.
నీది పోయినా పర్లేదు లేరా, నీకు నేను ఇస్తాను కదా.
దీంతో పాటు డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనం ఈ యొక్క మన PMJ జ్యువెలర్స్ శ్రీకాకుళంలో పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ప్రతి డైమండ్ కూడా న్యాచురల్ డైమండా కాదని తెలియచేయడానికి మనం ప్రతి చోటకి వెళ్తాం. ఇది మంచి డైమండ్ అని అంటారు. మంచి డైమండ్ అని తెలుసుకోవడం కాదండి, మంచి డైమండ్ అవునా కాదని తెలియాలంటే మనం టెస్టింగ్ మిషన్ చాలా ఇంపార్టెంట్. అలా సర్టిఫై చేయబడిన డైమండ్ జ్యువెలరీ మాత్రమే మన PMJ జ్యువెలర్స్ మనం ఈ రోజు అందరికీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రత్యేకించి మన శ్రీకాకుళం జ్యువెలరీలో డిటిఎం అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనం పెట్టడం జరిగింది.